సుల్తాన్పూర్ గ్రామం నుండి వచ్చినటువంటి యువకులకు, వృద్ధులకు, అదేవిధంగా మహిళలకు ఈరోజు గత 6 సంవత్సరాల నుంచి సుల్తాన్పూర్ గ్రామానికి బస్సు లేక వాళ్ళు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఉదయం పిల్లలు ఆ ఊరు నుంచి గవర్నమెంట్ స్కూల్కు వెళ్ళాలంటే కూడా వాళ్ళు ఒక 2-3 కిలోమీటర్లు పెద్ద పెద్ద పుస్తకాల బ్యాగులు మోసుకుంటూ మల్లాపూర్ బస్ స్టాప్ వరకు నడుచుకుంటూ వచ్చి బాలాపూర్ కానీ ఇంకా అదేవిధంగా ఇంకా వేరే ఇతర స్కూళ్లకు వాళ్ళు ప్రయాణం చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి ఈరోజు ఈ సుల్తాన్పూర్ గ్రామ వాసులందరూ మిధాని డిపో మేనేజర్ గారికి వినతి పత్రం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. వచ్చే దసరా నాటికి ఖచ్చితంగా పూర్వం ఏ విధంగా అయితే ఎన్ని ట్రిప్పులు బస్సులు తిరుగుతుండేనో అదే విధంగా కంటిన్యూ చేయాలని చెప్పి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించారు. దసరాకు ఈ కొత్త బస్సును మళ్ళీ ప్రారంభించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
నమస్కారం, అందరికీ నమస్కారం. ఇది రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బాలాపూర్ మండల్ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సుల్తాన్పూర్ గ్రామం. ఇది ఎక్కడనో లేదో, ఎయిర్పోర్టుకు అతి దగ్గరలో ఈ సుల్తాన్పూర్ గ్రామం ఉంది. ఈ గ్రామం ఒక 6 ఏళ్ల నుండి ఇక్కడ గ్రామ ప్రజలకు బస్సు అందుబాటులో లేదు. ఇక్కడ 6 సంవత్సరాల నుంచి బస్సు రావడం లేదు. ఇక్కడ సుల్తాన్పూర్ గ్రామస్తుల ఓట్లు కావాలి కానీ సబితా ఇంద్రారెడ్డి గారికి ఈ యొక్క గ్రామం యొక్క సమస్యలు పట్టించుకోదు. ఈ ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, 6 సంవత్సరాల నుండి ఈ యొక్క గ్రామానికి బస్సు లేదు. ఇక్కడ వృద్ధులు, అలాగే మహిళలు, అలాగే కాలేజీకి వెళ్లే విద్యార్థులు, అలాగే ఇక్కడ ముఖ్యంగా రైతులు, ఇక్కడ మన చుట్టుపక్కల వ్యవసాయం మొత్తం బంద్ అయింది. కానీ సుల్తాన్పూర్ గ్రామంలో వ్యవసాయం ఇంకా నడుస్తుంది. అక్కడ ఆకుకూరలు కట్టి ఇక్కడ దగ్గరలో ఉన్న మిధాని మన సైదాబాద్ మార్కెట్ మండికి తీసుకురావడం జరుగుతుంది. ఆ యొక్క బస్సు లేక వాళ్ళు నానా అవస్థలు పడుకుంటా ఆ యొక్క ఆకుకూరలు తీసుకొచ్చి అమ్ముకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మన మిధాని డిపో మేనేజర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అతి త్వరలో, అంటే ఈ దసరా పండుగ ఏదైతే 10 రోజుల్లో దసరా పండుగ వస్తుందో, దసరా పండుగ రోజు ఈ యొక్క గ్రామానికి బస్సు వేయాలని చెప్పి మన డిపో మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే లేని ఎడల ఒకవేళ బస్సు రాకపోతే పెద్ద ఎత్తున ఈ యొక్క బస్ డిపోని ముట్టడిస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాము. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటూ కామెంట్లో తెలియజేయండి.